అవ్వా
ఏయ్ చేనా చూడు, తక్షణం ముల్లె కట్టు.
గాలు ఏమో అంటుర్రు అటు అటు చూడు,
ఎవర్రా నన్ను ఎవరు? ఏయ్ చేతితోటి కట్టరా, నీ చేతులు ఇరిగిపోను, నీ మొదలు ఆరిపోను. అది కట్టు, చేతులు కట్టు.
నీ చేతుల్లో రాయబడి నీ చేతులు పోని భూములే నీ పోని
నీ చేతులు పోని, నీ చేతులు పోని భూమిలే, నీ ఇరిపోని. ఏమైంది? ఏ రావు అమ్ము, ఏరా పొద్దున్న తీసేసినవి.
ఆసన.
కట్టు బట్టలు కట్టు.
అవ్వా అటు మీ మామ ఏమో అంటుండు, మీ మామ
ఎవరు ఏమంటాడు? కట్టు.
విడికొస్తుంది పడే
అంటుండు అవ్వ, అటు చూడు కదా జర్రా.
నల్లకడ విడికొస్తుంది పడే
ఏయ్ ఏం చేస్తున్నావురా?
ఓ కడుతున్నా కడుతున్నా
బట్టలలో నల్లకడ విడికొస్తుంది.
కట్టు. నీ చేతిలో రోగం పుట్టిందా? చేతులు పుట్టినాయా?
చేతులు పుట్టినట్టున్నది ఇది.
పోరగాళ్ళు వండినారు పుల్లె కట్టిన అల్లునికి ఎత్తు.
అది ముళ్ళ
ఇదేంది అవ్వా
అది దస్తి
దస్తి దస్తది.
అల్లునికి ఎత్తు. మంచలి వాడికి కోడలు రావుతోలే.
చూడు, అందరు కలకల అంటారు నన్ను చూసి.
అని జడ కట్టుకో.
నిన్ను చూసి
నన్ను చూసి జగబాయి కష్టం చూడు, జగబాయి కష్టం చూడు అని కలకల అంటారు అందరు.
బట్టలు వెనకరా బిడ్డే.
నవ్వేడుస్తారు పాపం వెక్కులు
ఆవు ఆయన
అవ్వా
అవ్వకి అయ్య కోసం అయ్యేసుకుంటాడా?
అయ్యా ఇదా తప్పటట్లేదు ఇక.
మేము మాత్రము ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నాము, ఈ జన్మలో ఈ యొక్క వస్త్రాలు చెప్పమ్మా.
చూడు మామయ్య గారు, అరే బుల్ల కట్టావా? బుల్ల కట్టావా?
కట్టినా కట్టినా
కట్టావా? చూడు మామయ్య గారు, ఆ యొక్క వస్త్రాలు తీసుకుపోయి గంగా నదికి వెళ్ళి శుభ్రపరచుకుని రండి.
అదే విధంగా వెళ్తాను.
వెళ్తున్నావా? సరే. నన్ను
ఈశ్వరుని కెరుక ఎవరిగా ఎటులానున్నదో, ఓ ఈశ్వరుని కెరుక ఎవరిగా ఎటులానున్నదో, ఆ ఎవరిగా ఎటులానున్నదో ఎగసి ఎగసి పడుతే గాని అవనిలో ధర్మాత్ములైనా అనుభవించాలేలా ప్రభువా, ఎవరిగా ఎటులానున్నదో. ఈశ్వరుని కెరుక ఎవరిగా ఎటులానున్నదో. అంత సత్యవంతుడు హరిశ్చంద్రుడు తన అంత సత్యవంతుడు హరిశ్చంద్రుడు తన భార్య నమ్మి లేదా ప్రభువా మాలవాణి చెంతాదీరా ఎవరిగా తీయటులానున్నదో. అయినా అంత గొప్పవారైన సత్య హరిశ్చంద్రుడు ఆ యొక్క కాటి కాపరిగా కొలువున్నాడు. ఆ యొక్క మాట మీద నిలబడడం కోసం ఆయన సొంత భార్యను మాత్రం అమ్ముకొని కొడుకుకు వాసి భార్యకు వాసి ఆ కాటిలో మాత్రం కాపరిగా ఉన్నాడు. అయినా ఈ రోజులో అంత గొప్పవానికి అంత కష్టం వచ్చిందంటే మా వశమేమొచ్చింది? రాము భార్య సీతాదేవి రావణుని లంకాలోనా లంకాలోనా రాము భార్య సీతాదేవి రావణుని లంకాలోనా ఉండలేదా పది నెలలు చేరగడుపాలేదా ప్రభువా ఎవరిగా ఎటులానున్నదో. అయినా ఆ యొక్క అంత గొప్పవాడైన చక్రవర్తి శ్రీరామచంద్రమూర్తి భార్యనే రావణుడు అపహరిస్తే మాత్రం పది నెలలు ఆవిడ అంత నరక శోభన అనుభవించింది. అయినా మా వశమేమొచ్చింది?
గొల్ల లక్ష్మణు ఈ కష్టం ఎవరికి రావదని వంద రూపాయలు ఇచ్చారు. వారి వాళ్ళ కుటుంబం సలగుండను హోయ్.
ధర్మము ధర్మం బేగాని కర్మము కర్మం బేగాని ధర్మము ధర్మం బేగాని ధర్మము ధర్మం బేగాని కర్మము కర్మం బేగాని ఏరువాక లేదా ప్రభువా చేరదేరా లేదా ప్రభువా ఈశ్వరుని కెరుక దైవగాతి ఎటులానున్నదో.
అయితే ఆ యొక్క
జహుండా, మరి జహుండా, నేను విఠలేశ్వరుని మాట్లాడుతున్నాను.
నాయన విఠలేశ్వర స్వామి.
చూడు, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నా యొక్క పూజలు చేశావు నువ్వు.
అవును
చేసిన తర్వాత అయినా నా యొక్క పూజలు బరువైనవి అని చెప్పేసి నీ యొక్క కొడుకుకు అప్పచెప్పావు.
అవును నాయన,
అప్ప చెప్పిన పిమ్మటైనా నీ యొక్క కోడలు నా యొక్క విగ్రహాలు కొండపై గంగలో పడేసింది.
అవును.
అప్పటి నుండి ఇప్పటి వరకు నీ యొక్క గంగా నది పొంగిపారుతుంది. నువ్వు వృద్ధాప్యంలో ఉన్నావు, నీకు శాతగంట ఏముంది కాబట్టి ఇన్ని రోజులు నన్ను తలుసుకుంటూ న్యాదా ధ్యానంలో ఉన్నావు కాబట్టి ఇప్పుడు నువ్వు అక్కడ గంగా నదికి ఒడ్డు పైన కూర్చో, నేను నా మాయ చేత సాకలవాన్ని కాయించి ఆ యొక్క బట్టలు వినిపిస్తాను.
అదేవిధంగా స్వామి, ఇన్ని రోజులు చేసుకున్న పుణ్యానికి మాత్రం ఈ విధంగా సహాయపడ్డావా తండ్రి, ఎంతో ధన్యుడను నాయన.
గోపాల కృష్ణ మురహరి, గోపాల కృష్ణ మురహరి, మా పాలిటి పాండురంగ మందనదారి, నీ పాదములు భజించదా కాపాడ రక్పదలాంచి కర్ణ సముద్ర. తిప్పడంటే తిప్పడయ్య పులి మాంగరాయి, కొండ మీద అప్పడయ్య పులి మాంగరో. తిప్పడంటే తిప్పడయ్య పులి మాంగరాయి, ఆ తిప్పడంటే తిప్పడయ్య పులి మాంగరో, ఈ కొండ మీద అప్పడయ్య పులి మాంగరో. వడవాడ తిరిగేదాను పులి మాంగరో, మైల వస్త్రములే ఉరికేదాను పులి మాంగరో. వాడ వాడ తిరిగేదాను పులి మాంగరో, మైల వస్త్రములే ఉరికేదాను పులి మాంగరో. తౌడుతున్న మూడగట్టి పులి మాంగరో, ఈ సతికూడు నెత్తి పెట్టి పులి మాంగరో. తౌడుతున్న మూడగట్టి ఈ సతికూడు నెత్తి పెట్టి పులి మాంగరో, ఈ సతికూడు. అయ్యా, ఎవరు పెద్ద మనుషులు ఉన్నారు, నీకు సాధారణ నిద్ర వచ్చింది, నేను మాత్రం సాకులోనే ఉన్నాను, వెళ్ళకుండా నేను బట్టలు పిండిస్తాను స్వామి.
ధన్యుడను తండ్రి. అదే విధంగా
సరే. ఎయ్యర దెబ్బ.
ఎయ్యర దెబ్బ ఎయ్యర దెబ్బ ఈ బండ మీద దెబ్బ దెబ్బ బాగర దెబ్బ. సాకలోని దెబ్బ ఈ ఊరంతా బొబ్బ, సాకలోని సాకలోని దెబ్బ ఈ ఊరంతా బొబ్బ, సాకలోని దెబ్బ. ఎయ్యర దెబ్బ ఎయ్యర దెబ్బ ఈ బండ మీద దెబ్బ దెబ్బ బాగర దెబ్బ. అయ్యా స్వామి, బట్టలు విందేశాను, ఏం చేశాను స్వామి?
నాయన మంచి చూడు, ఇలాంటి సమయంలో మాత్రము ఈ వృద్ధాప్యంలో ఇలా మాకు ఎన్నో పూజలు పునస్కారాలు చేసినందుకు ఆ విఠలేశ్వరుడు ఈ విధంగా సహాయపడ్డాడు. ఎంతో ధన్యులం. ఇది నాయన శుభము, చల్లగా వర్ధిల్లు నాయన.
స్వామి తీసుకో స్వామి, సెల్వ. సరే స్వామి.
మైల దేహము ఈ మీద నునుపు గల మురికి కొంపకింకేల భోగము. మైల దేహము తోలు తిత్తిన రాళ్ళు బొక్కలు నెత్తురు కండలు చాచా చీచి. ఎంత మంచి విడి అంబుని మిరినా అప్పటి ప్రాంత ధీమంతా ముక్కుకు సొల్లంటినా గాని మురుగుడు కండలు చాచా చీచి.
పూల రాములు ఈ కష్టం ఎవరు రావద్దని యాభై రూపాయలు ఇచ్చారు.
అవునట్నే
రాయని సాయిలు యాభై రూపాయలు వచ్చారు. ఈ కష్టం ఎవరు రావద్దని. ఓహోయ్
అరే మహామంత్రి చూడు, మా మామయ్య బట్టలు తెచ్చాడా?
అవ్వా ఓ తెచ్చిండు.
తెచ్చిండా? సరే తెస్తే మంచి పని. సరే మరి మామయ్య మాత్రం వస్తారు ఇంటికి వచ్చాడు. మరి ముసలి చేస్తుంది ఏం చేస్తుందిరా?
ఇంట్లో ఉన్నది,
చూడు ఉందా ఆయన వాళ్ళు చచ్చిపోయిందా?
ఉన్నది ఉన్నది.
చూడురా, అమ్మో వీళ్ళు నా మెడకు పడ్డారు రా, నా రెక్కలాంటి పోగు వస్తుంది వాళ్ళని నడుపుతుంది.
నువ్వు
చూడు దాన్ని పిలుచుకురా ముసలి పిలుచుకురా.
తోలుకరా అవ్వా, ఏమో కోడగారు రమ్మంటున్నారు. దా
వస్తే ఏమే, నీకు మాత్రము ఇంటి లోపల పనులను చేయమని చేశావా?
ఏంటి తల్లి? చేస్తున్నాను తల్లి, ఒకటి ఒకటి చేసుకుంటున్నాను.
చేస్తున్నావు. ఇప్పుడే పోయమ్మో పోయమ్మో ఏడు చెత్త చూడవు, ఏడు చెత్త ఆనే ఉంది, ఏడు చీర ఆనే ఉంది, నువ్వు వేసింది ఏముంది అని మొదలు మొక్కం దాన్ని
సరే తల్లి, చేస్తాను, వెళ్ళండి.
చెయ్యి.
పరమేశ్వర, ఈ పరిస్థితి నాకు ఇలా వచ్చింది తల్లి. ఈ వయసులో నాకు ఇలాంటి ఏ జన్మంలో ఏ పాపం చేశానో ఈ జన్మలో మాత్రం ఇలాంటి కోడలు నాకు దొరికింది. ఇలాంటి పరిస్థితి నాకు వచ్చింది స్వామి. విఠలేశ నన్ను బ్రోవా తనకు రావేరా, విఠలేశ నన్ను బ్రోవా తనకు రావేరా. దైవమా దండించనయ్యా. తడకు ఈ వేళ దండించనయ్యా. స్వామి విఠలేశ్వర, ఇలా మాత్రం నాకు ఈ వయసులో మాత్రము కోడలు మాత్రము అలాంటి కష్టాలు మాత్రం నన్ను ఎదుర్కొంది. ఈవేళ మాత్రం పని చెప్పిపోయింది. ఈ పని మాత్రం చేయకపోతే మరో వచ్చిన తర్వాత ఏమంటుందో, ఏం బాధ పెడుతుందో. కొట్టునో తిట్టునో కోపం చేసునో, కొట్టునో తిట్టునో కోపం చేసునో, దైవమా పట్టి బంధించిన ప్రాణం బేదితో.